భారతదేశం మొత్తం మీద ఇష్టకామేశ్వరి మాట లేదు ఒక్క శ్రీశైలంలోనే ఇష్టకామేశ్వరి ఉంది ఆవిడ్ని దర్శనం చేయడం అంత తేలిక విషయం కాదు ఏ కారు వెళ్ళదు శ్రీశైల క్షేత్రంలో ఉన్న కొన్ని జీపులు మాత్రమే పెడతాయి అది కూడా గుండెదిట ఉన్న వాళ్ళైతేనే వెళ్ళగలరు మీరు ఆ ఇష్టకామేశ్వరి దేవాలయానికి ఆలయం శిథిలం అయిపోయింది శిథిలం అయిపోయి చిన్న గుహ ఉన్నట్టుగా ఉంటుంది అందులోపలికి వెళ్లి అమ్మవారిని చూస్తే చతుర్భుజి నాలుగు చేతులతో ఉంటుంది రెండు చేతులతో వైష్ణవ సంప్రదాయంలో లక్ష్మీదేవి ఎలా తామర మొగ్గలు పట్టుకుంటుందో అలా తామర మొగ్గలు పట్టుకుంటుంది కింద రెండు చేతుల్లో ఒక చేతు రుద్రాక్షమాల పట్టుకోండి ఒక చేతిలో శివలింగాన్ని పట్టుకోండి పట్టుకుని రూపంలో ఉంటుంది ఇప్పటికీ పెద్దలు చెప్తారు కామేశ్వరి అని పిలవడానికి సాధారణంగా తంత్రంలో కామేశ్వరీ స్వరూపం ఎలా ఉంటుందని చెప్తామో అలా లేదు కదా ఇక్కడ కామేశ్వరి ఎనిమిది చేతులతో ఉంటుంది ఈవిడ అలా లేదు పైగా కామేశ్వరి కామేశ్వర అంటాం కదా ఆ రూపం కాదు మరి ఇష్ట కామేశ్వరి అన్నది లేదు మరి ఎందుకు వచ్చింది ఈవిడే ఎందుచేత అంటే శ్రీశైలానికి ఒక్కదానికి ఓ లక్షణం ఉంది ఉత్తర భారతదేశంలో ఉజ్జయి ఇంకొంది ఉంది దక్షిణ భారతదేశం మొత్తం మీద మళ్ళీ శ్రీశైలం ఒకటి ఇంకొక పట్టణం ఎందుచేత అంటే అక్కడ లేనటువంటి ఆరాధన విధానం అక్కడ కాపాలికుల దగ్గర నుండి ఉన్నారు ఇప్పటికీ మీరు శ్రీశైలం లోపల ఉన్నటువంటి గుహంలోకి ధైర్యంగా వెళ్లి దర్శనాలు చేయగలిగితే కాపాలికులు ఇక్కడ పూజలు చేసేవారు అనడానికి ప్రబల సాక్ష్యాలు దొరుకుతాయి కాపాలికులు నరబలి కూడా ఇస్తుంటారు అటువంటి కాపాలిక స్పర్శ కూడా క్షేత్రానికి ఉంది అంతేకాదు అక్కడ స్పర్శ వీధి చేత ఒకనొకప్పుడు సిద్ధనాగార్జునుడు శ్రీశైలం కొండనంతటిని బంగారంగా మార్చే ప్రయత్నం చేశాడు ఆయనే మూలికల మూట తెచ్చి త్రిపల వృక్షం కింద పెట్టాడు అటువంటి గొప్ప గొప్ప ఓషభులన్నీ శ్రీశైల పర్వతం అటువంటి శ్రీశైలంలో ఆ అమ్మవారి దగ్గరికి వెళ్లి కోరుకుంటే ఆ తల్లి తీర్చని కోర్క అన్నది లేదు నీకేది ఇష్టమో ఇస్తుంది కాబట్టి ఇష్టకామేశ్వరి అందుకే భారతదేశం మొత్తం మీద ఇక ఆ రూపం లేదు ఒక్క శ్రీశైలంలోనే ఉంది ఇంకొక పెద్ద రహస్యం ఏంటంటే పరమ భాగవతోత్తములైనటువంటి వాళ్ళు వెళ్లి అమ్మవారికి బొట్టు పెడితే మెత్తగా మనుష్యుడి నుదురు ఎలా తగులుతుందో అలా తగులుతుంది ఆ నుదురు ఉలిక్కి పడతారు విగ్రహమా మనవకాంత అనిపిస్తుంది ఆమె ఆయన లేనిదే ఉండదు పక్కనే శివాలయం ఉండేది కానీ ధూర్తుడు శివలింగాన్ని కూడా తొలగించేసారు ఆ ప్రదేశంలో ఇప్పటికీ పెద్ద గొయ్యుంటుంది అసలు ఇంకొక పెద్ద చమత్కారం ఏంటంటే అక్కడ ఉండేదంతా మీరు అక్కడికి వెళ్లి కొంచెం కళ్ళు మోసి కూర్చుంటే సెలయేళ్ల ప్రవాహం చేత మీకు జానములకు అత్యంత యోగ్యమైనదిగా ఉంటుంది అక్కడ ఉండే చించుల్ని మీరు సంతోషంగా వాళ్ళని పలకరించి మాట్లాడితే వాళ్ళు తమ విలువిద్య విన్యాసం మీకు చూపిస్తారు అటువంటి ఇష్టకామేశ్వరి దేవాలయం ఒక్క శ్రీశైలంలోనే మీరు చూడగలరు